No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality and top quality top లైన్కి సంబంధించిన పెరు ఒరిజినల్ పచ్చకాయ కోడిపుంజుని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా హై రేంజ్కి సంబంధించిన కోడిపుంజండి. ఇది చాలా హై క్వాలిటీ అండ్ హై రేంజ్కి సంబంధించిన కోడిపుంజండి. దీని హైట్ వచ్చేసి 23 అంగుళాలు, వెయిట్ వచ్చి 4.5 కేజీలు. అట్లాగే దీని ఏజ్ వచ్చేసి 18 నెలలుగా బ్రదర్ తెలియజేశారండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 45,000గా తెలియజేశారండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 45,000గా తెలియజేశారు. అట్లాగే దీని పనితనం కూడా అదే విధంగా ఉంటుందని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. అయితే ఈ పుంజు సంక్రాంతి పండుగ అయితే ఎంతకైనా లిమిట్ లేకుండా కూడా దీన్ని బ్రదర్ వాడుకోవచ్చని క్లియర్గా తెలియజేశారండి. ఇది చాలా హై రేంజ్కి సంబంధించిన కోడి పుంజండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4.5 కేజీలు, ఏజ్ 18 నెలల వయసు కలిగిందండి. ఇది సంక్రాంతికి అయితే చాలా పెద్ద రేంజ్కి వాడుకునే కోడి పుంజుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. అయితే బ్రదర్ ఒక మాట క్లియర్గా మనకు క్లియర్గా తెలియజేశారండి. అదేంటంటే, ఈ పుంజును అనవసరంగా ఎవరో టైం పాస్ కాల్స్ అయితే ఎవరో చేయొద్దని చెప్పారండి. ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు మాత్రమే దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళకి నచ్చిన పుంజుని దేని మీదైనా తపిని పెట్టి చూసి తీసుకోవచ్చని కూడా బ్రదర్ తెలియజేశారండి. అట్లాగే తపిని వీడియో కోసం కానీ పుంజు రేటు గురించి కానీ బ్రదర్ ఏ విధమైన కాల్స్ అయితే చేయొద్దని చెప్పారండి. ఆ రేటుకి ఇష్టమై కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయమని చెప్పారండి. ఇది చాలా హై రేంజ్కి సంబంధించిన కోడి పుంజండి. పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగండి. మంచి టాప్ క్వాలిటీ అండ్ టాప్ లైన్కి సంబంధించిందండి. చాలా హెవీ రేంజ్కి సంబంధించిన కోడి పుంజండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే బ్రదర్ చేయొద్దు అన్నారండి. ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు మాత్రమే దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితే చూసి తపిని వీడియో అయినా వాళ్ళ దగ్గర ఇష్టం వచ్చిన కోడిని తీసుకెళ్ళి తపిని పెట్టుకొని చూసి నచ్చితే తీసుకోమన్నారండి. దీని అడ్రస్ వచ్చేవరకు తుని అండి. తుని, తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి బ్రదర్ తాతారావు గారు మనకి ఈ వీడియోని పంపించారండి. ఆయన పేరు తాతారావు గారండి. తూర్పుగోదావరి జిల్లా అడ్రస్ అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి.